పేదవాడి నుంచి ధనికుడి వరకు పాలు, పాల ఉత్పత్తులు రోజువారీ ఆహారంలో ఒక భాగం. మరి మార్కెట్లో అనేక సంస్థలు పాలను శుద్ధి చేస్తూనే ఉంటారు. ప్యాకెట్ల రూపంలో మార్కెట్లో అవి పంపిణీ అవుతూనే ఉంటాయి. సో బిజినెస్ కూడాను యథాతథంగా, నిర్వీర్యంగా, నిరంతరాయంగా కొనసాగుతూనే ఉంటుంది. అయితే కోవిడ్ నైన్టీన్ తర్వాత చాలా పరిణామాలు ప్రజల్లో ఆరోగ్యకరమైనటువంటి జీవనం మీద పెరిగినటువంటి ఆమకువతో నిత్యం వినియోగించేటువంటి ఈ పాల విషయంలోనూ చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దీన్ని ఆసరా చేసుకున్నటువంటి సంస్థలు తమ పాలను మార్కెట్ చేసుకోవడం కోసం అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో వచ్చినవే ఏ వన్, ఏ టూ రకాలు. మార్కెట్లో ఇప్పుడు అత్యధికంగా ఏ వన్ రకం పాలు లభ్యమవుతుంటే ఏ టూ రకం పాలు చాలా తక్కువ మొత్తంలో దొరుకుతున్నాయి. తాజాగా ఆహార భద్రత, నాణ్యత ప్రమాణాల విషయంలో చూస్తే అధికృత సంస్థ అంటే food F S S A I, Food Safety and Standard Authority of India వాళ్ళు విషయాన్ని జారీ చేశారు. అదేంటంటే అదేంటంటే మార్కెట్ వర్గాల్లో పెద్ద ఎత్తున కలవరానికి దారితీసేటువంటి విషయం. పాలు, పాల ఉత్పత్తులపై ఏ వన్, ఏ టూ అంటూ ముద్రించడం నిలిపివేయాలని చెప్పేసి fssai ఆదేశించింది. ఇంతకీ ఎందుకు ఈ ఆదేశాలు జారీ చేసింది, అసలు ఏమిటా కథ అని చూస్తే, మరింత లోతుగా చూస్తే అసలు ఏ వన్, ఏ టూ రకం అంటే ఏమిటనేది ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక దేశీ పాల ఉత్పత్తులే మనకు చాలా ఆరోగ్యకరం అని చెప్పేసి అంటుంటాం. మార్కెట్లో లభించే పాల ఉత్పత్తుల్లో ఏ వన్ రకం పాలు వాటాయే అత్యధికం అన్నట్టు. విదేశీ జాతులు, హైబ్రిడ్ జాతులకి చెందినటువంటి ఆవులు, గేదెలు ఇచ్చేటువంటి పాలను ఏ వన్ పాలుగా పరిగణిస్తుంటాం, వాటిని కొలుస్తుంటాం. ఇక వివిధ సంస్థలు, గ్రామాల్లోని రైతులు వారి డైరీ పాల నుంచి పాలను సేకరించి మార్కెట్కు చేరవేస్తుంటాయి. ఏ టూ రకం అంటే పూర్తిగా దేశీయ ఆవులు, గేదెల నుంచి సేకరించేటువంటి పాలు. ఒక విదేశీ జాతి లేదా హైబ్రిడ్ రకం ఆవు ఆ తర్వాత గేదెలతో పోల్చినట్టయితే దేశీయ ఆవులు, గేదెలు తక్కువ మొత్తంలో పాలను ఇస్తాయి. అందుకే మార్కెట్లో వీటి లభ్యత కూడా చాలా తక్కువగానే ఉంటుంది. సో అయితే కొన్ని పరిశోధనలో దేశీయ ఆవులు, గేదెల పోటీ గేదెల పాలే ఎక్కువగా పోషక విలువలు కలిగి ఉన్నాయని చెప్పేసి, ఆరోగ్యకరం అని చెప్పేసి కూడా తేలిపోయింది. ఇక దీంతో ఏ టూ రకం పాలు, ఆ పాల ఉత్పత్తులకు మార్కెట్లో చాలా డిమాండ్ పెరిగింది. ఇక అప్పుడే అప్పటి వరకు అన్ని రకాల పాలను కలిపి సేకరిస్తున్నటువంటి సంస్థలు దేశీ జాతి ఆవులు, గేదెల పాలను విడిగా సేకరించడం అనేది స్టార్ట్ చేసేసినాయి. కొన్ని సంస్థలు మాత్రం కేవలం ఏ టూ రకం పాలను మాత్రమే సేకరిస్తూ మార్కెట్లో బిజినెస్ చేసుకుంటున్నాయి. ఇలా మొత్తానికి మార్కెట్లో ఏ టూ రకం పాలు, పాల ఉత్పత్తులు భారీగా లభించడం స్టార్ట్ అయిపోయింది. ఇంతకీ ఏం జరిగింది? నిజంగానే ఏ టూ రకం పాలు, పాల ఉత్పత్తులు అనేది తేల్చాలంటే ఆ పాలు ఉన్నాయి, ఏ టూ రకం పాలు మార్కెట్లో అన్నానంటే ఆ పాలను ల్యాబ్లో తీసుకెళ్లి పరీక్షించాల్సి ఉంటుంది. పాలల్లో ఉండేటువంటి protein ఎంత పర్సెంటేజ్ ఉంది, ఆ పాలు ఎంతవరకు గ్యారంటీ, ఎంతవరకు తీసుకోగలుగుతామనేది నిర్ధారించాల్సింది ఆ ల్యాబ్లోనే. ఇక fssai ఆదేశాల వెనకాల ఉన్నటువంటి అంతర్ధానం ఏంటి, అసలు విషయం ఏంటంటే మార్కెట్లో లభిస్తున్నటువంటి పాలు, ఆ పాల ఉత్పత్తులు నాణ్యతను పరీక్షించి అవి సురక్షితమని fssai certify చేస్తుంది. ఆ మేరకే ఒక ప్రతి సంస్థకు కూడాను లైసెన్స్ నెంబర్ను కూడా ఇస్తుంది. అయితే ఆ లైసెన్స్ నెంబర్ను ఉపయోగించి ఏ టూ రకం పాలు, పాల ఉత్పత్తులకు కూడా మార్కెట్ చేయడానికి కొన్ని సంస్థలు రెడీ అయిపోయినాయి. ఆ విషయాన్నే ఇది తప్పుపడుతుంది. ఇక తాము నాణ్యతను పరీక్షించి అది సురక్షితమా కాదా అన్నది మాత్రమే నిర్ధారిస్తాం తప్ప అది ఏ రకమైన పాలు అన్నది నిర్ధారించి తాము ఎలాంటి సర్టిఫికేట్ ఇవ్వడం లేదని చెప్పి ఆ సంస్థ క్లియర్ కట్గా చెప్పేసింది. ఇక అలాంటప్పుడు తమ లైసెన్స్ నెంబర్ను ఉపయోగిస్తూ తాము సర్టిఫై చేసినట్టుగా ఏ టూ రకం పాలని ఆ పాల ఉత్పత్తులను పేరుతోటి మార్కెట్ చేయడం, వినియోగదారులకు అందించడం, తప్పుదారి పట్టించడం అనేది తప్పే అవుతుంది, నేరం అవుతుంది అని చెప్పేసి ఆ సంస్థ చెప్తుంది. అందుకే పాలు, పాల ఉత్పత్తులమైనటువంటి పెరుగు, నెయ్యి, పనీరు, చీజ్ వంటి ఉత్పత్తులపై ప్యాకేజీల మీద ఏ వన్ ఏ టూ రకం ముద్రించడాన్ని నిలిపివేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అంటూ ఆదేశాలను జారీ చేసింది. ఇదే సమయంలో ఆయా సంస్థలకు కొంత వెసులుబాటు కూడా కల్పించింది. ఇప్పటికే లేబుళ్ళు ముద్రించి లేబుళ్ళు ముద్రించి స్టాక్ దగ్గర ఉన్న వారందరూ దాన్ని కంటిన్యూ చేయొచ్చని, గరిష్టంగా ఆరు నెలల్లోపు ఆ ముద్రించిన లేబుళ్ళు ప్యాకింగ్ వస్తువులను ముగించి తదుపరి ముద్రణలో తమ ఆదేశాలను ఖచ్చితంగా పాటించాల్సిందేనని చెప్పేసి అంటుంది. ఈ ఆదేశాలు కనుక కేవలం పాలు, పాల ఉత్పత్తులను తయారు చేస్తున్న సంస్థలకే కాదు, వాటిని మార్కెట్ చేస్తున్న సంస్థలు కూడా వర్తిస్తాయని చెప్పేసి fssai అంటుంది. ఇక Amazon, Flipkart, Big Basket, Swiggy, Zomato వంటి ఆన్లైన్ విక్రేతలు కూడా ఇదే ఆదేశాలు పనిచేస్తాయని చెప్పేసి చెప్పింది. ఇక ఈ విషయం మీద ఇదిలా ఉంటే Indian Council of Horticulture Research మాత్రం ఈ fssai ఆదేశాలను వ్యతిరేకిస్తుంది.